హరి ఓం. జై శ్రీమన్నారాయణ. నారాయణకి నమస్కారం. మనకు ఆయన యొక్క అనుగ్రహం. తేజస్విని గురువు గారు, ఇలా మానసిక ఒత్తిడి, మానసిక ఆందోళన రావడానికి కారణాలు ఏమిటి అని అమ్మా, అనేక కారణాలు ఉంటాయి. ఒకటి కాదు, అనేక కారణాలు. ఈ యొక్క భౌతిక ప్రపంచ సంసారంలో జీవించేటప్పుడు స్త్రీలు మాత్రమే ఎక్కువ ఒత్తిడికి గురవుతున్నారు అనేది ఎక్కువ గ్రహించింది సత్యం. ఇది యోగశాస్త్రంలో శబ్దానుపాతి వస్తుశూన్యో వికల్ప అంటున్నప్పుడు నీకు నచ్చిన వాళ్ళు నీకు చెడు పనులు చేస్తారు. అప్పుడేమవుతుంది? నీకు మనసు వికలమవుతుంది. ఈ మనోవికలం నీకు బాధ కలగజేస్తుంది. అలా కాకుండా వాటిని కూడా విడిచిపెట్టి, ఎలా విడిచిపెట్టాలి? భగవంతుడితో లీనమవు, భగవంతుడితో మమేకమవు, భగవంతుడిలో జీవించు, భగవంతుడితో ఆనందించు కాసేపు. అప్పుడు మనసు ఎక్కడ లేని ప్రశాంతత వచ్చేస్తుంది. ఎప్పుడైతే మనం భగవంతుడు, సర్వేశ్వరుడు, ఈశ్వరుడు ఉన్నాడు పూర్తిగా, అతనే భారము, అతనే రక్షకుడు, అతనే మనకు జ్ఞానము, అతనే ఆహారము, అతనే అన్ని, అతనే అతనే నువ్వే నువ్వే అనుకుంటే అప్పుడు నేను అనే భావన పోతుంది. ఇది నేను చేస్తున్నాను, నేను ఆనందిస్తున్నాను, నేను సుఖపడుతున్నాను, నేను తింటున్నాను, నేను బాధపడుతున్నాను, నేను దుఃఖిస్తున్నాను, ఇలా నేను అన్నిటికీ కారణం నేనన్నప్పుడు కష్టాలు. నేను కాదు అయ్యా నువ్వు అంటే, అయ్యా నాకెందుకు కలిగించావు అని వెంటనే ప్రశ్న వస్తుంది. నీవు దేవుడు, నాకెందుకు కష్టాలు కలిగించినావు అంటే ఆ ప్రశ్న అక్కడికి వెళ్ళిపోతుంది. అప్పుడు వెంటనే అంతరాత్మ ఏం చెప్తుందంటే, మనం చేసుకున్న కర్మలు అలా వచ్చాయి, ఇప్పుడు నన్ను శరణు కోరు, నాతో ఆనందించు, నాతో మురిసిపో అని లక్ష్మి కావచ్చు, సరస్వతి కావచ్చు, పార్వతి కావచ్చు, లేదంటే దేవతలు ఎవరైనా కావచ్చు, మనం నమ్మిన దేవుడు, దేవుడి మీద నమ్మకం ఉండాలి. అట్లయితే దేవుని మీద ఎంత పరిపూర్ణమైన నమ్మకం, భక్తి, విశ్వాసం, శ్రద్ధ ఉంటే మన మనస్సు అంత త్వరగా చెడిపోదు, ఆందోళనకు గురి అవ్వదు. ఇది పూర్వకాలం చూసినట్లు సనాతన ధర్మంలో స్త్రీలు ఇంటికి పరిమితమైనప్పుడు ఎక్కువ వాళ్ళు పూజా మందిరం ఉంటుంది, అందులో భగవంతుడు ఉంటాడు, ఆ భగవంతుడికి ఒక మందిరం ఉంటుంది, ఆ మందిరంలో పెట్టి పూజలు చేయడం, ఆనందించడం, పాటలు పాడడం, ఆయన గాత్ర స్తోత్రం చేయడం, గానం చేయడం ఉంటుంది. కనుక ఆ రోజుల్లో స్త్రీలు ఆనందంగా ఉండగలిగారు. ఇప్పుడు అది లేదు, తక్కువైపోయింది. కనుక ఇది ఒకటి ప్రత్యామ్నాయం. ఇంకొకటి ఏమంటే, రద్దీ నియంత్రణ. నీకు ఇష్టమైనటువంటి అందమైన పాటలు విను, సంగీతాన్ని విను, కార్యక్రమాలకు వెళ్ళు, ఎక్కడ నాట్య ప్రదర్శనకు వెళ్ళు. మనకు అనేక రకాలైనటువంటి ఆనందాన్ని ఇచ్చేటువంటి అనేక ఉన్నాయి, అక్కడికి వెళ్ళు. అంతేకాని మనకు వికారాలు కలగజేసేటటువంటి, మనలో భయంకరమైనటువంటి ఆవేశాలు తెప్పించేటటువంటి వాటిని చూడకండి, వాటి జోలికి పోకండి. అది మాధ్యమాలు ఎక్కువైపోయినాయి. ఏదైనా కావచ్చు, పెద్ద తెర కావచ్చు, చిన్న తెర కావచ్చు, చేతిలో తెర కావచ్చు. ఇవన్నీ మనకు తెరిచిపెట్టేటువంటి దుఃఖాలు, బాధలు, తెరిచి మనకు దుఃఖాల బాధలు కలిగించేటటువంటి అవి మనం అనుకోకుండా ఇప్పుడు ఆనందంగా ఉంది, తర్వాత ఏమనిపిస్తుందో తర్వాత వాళ్ళ మనకు అర్థమవుతుంది. కనుక ఈ రద్దీ నియంత్రణ అనే కార్యక్రమాన్ని విన్నాము. అది లేదా నెమ్మదిగా ఉండు, నీ మనసును హెచ్చరించు. ఎందుకు మనసు ఇటు పెడతావు, అటు పెడతావు, ఇటు పెడతావు, ఇటు పెడతావు, నెమ్మదిగా ఉండు, నెమ్మదిగా ఉండు. భయం వస్తుంది, వస్తే రాని ఏమవుతుంది, then so what, రాని భయం. దుఃఖం వస్తుంది, రాని దుఃఖం, దుఃఖపడతాం, మళ్ళీ మామూలు అయిపోతాం. ప్రకృతిలో మార్పులు ఎలాగో మనలో కూడా అలాంటివి అని బాగా మనకు మనమే అలా అనుకోవడం వల్ల ఇలాంటి వాటి నుంచి బయటపడవచ్చు. బయటపడడానికి యోగశాస్త్రం అనేక దారులు ఉన్నాయి. అయితే యోగ సాధన దగ్గరకు మనం వెళ్ళాలి, అంత అంతకంటే ఎక్కువ లేదైనా. కనుక ఈ మానసిక ఒత్తిడికి కారణాలు ఇవన్నీ చెప్పలేము. వాళ్ళకు వాళ్ళు సృష్టించుకునేవి అయితే తొంభై తొమ్మిది శాతం మనకు మనం సృష్టించుకునేవే మానసిక బాధలు, ఆందోళన, దుఃఖాలు. ఇంకొకటి ఏమి కాదు. ఎవరో కారణం కాదు, వాళ్ళు కారణం కాదు, ఎవరు ఎందుకు కారణం కాదు, మనకు మనమే కారణం. మోసం చెప్పే వాళ్ళ దగ్గరికి మోసపోవడం మన కారణం. వాళ్ళు మోసం తెలిసేందుకు పోతావు పోవు కదా, పోరి తెలియదు, తెలుసుకోవాలి. ఒక బెతుకు పట్టుకుంటే అర్థమవుతుంది, ఒక మాట మాట్లాడితే అర్థమవుతుంది. ఇలా అనేక విధాలుగా మనల్ని మాయలో పడేసే మనుషులు ఉంటారు. అది తెలుసుకొని వెంటనే వెనక్కి వచ్చేసారు. ఆందోళన వస్తూ ఉంది, వెనక్కి వచ్చి పోయి గుడిలో కూర్చో, ఈశ్వరుడు ముందు కూర్చో, నారాయణ ముందు కూర్చో, కృష్ణుడి ముందు కూర్చో. ఇది దారి. నమో కృష్ణ నమో కృష్ణ, కృష్ణం వందే జగద్గిరం, శ్రీకృష్ణం వందే జగద్గురుం. ఎందుకంటే ఈ సృష్టిలో ఏ మానవుడైనా సరే ఇలాంటి మానసిక సమస్యలతో బాధపడుతుంటే భగవద్గీత తెరిస్తే భగవద్గీతలో నీకు ఆనందాన్ని ఇచ్చేటివన్నీ ఉన్నాయి. అయితే ఆనందించాలి, చూడాలి. నారాయణ నారాయణ.